Good afternoon. నేను మీ Kareem Raju sir, Shine Telangana IAS Academy Karimnagar నుంచి మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు మెగా డెమో నిర్వహించడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఒక 40 మంది స్టూడెంట్స్ వచ్చిండ్రు గ్రూప్ 2కి. Group 2, group 1, group third, group 4 లాంటి ఉద్యోగాలకి ఉత్తర తెలంగాణలోనే మన అకాడమీ మంచి గుర్తింపు ఉంది. లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి మనకి ఇన్స్టిట్యూట్ నడుపుతున్నటువంటి అనుభవం ఉన్నది. మంచి ఫ్యాకల్టీతో 2024లో కొత్త సంవత్సరం రోజున కొత్త ఉద్యోగాల కోసం మరొక ప్రయత్నం. ఈ మంత్లో మొత్తానికైతే గ్రూప్ 2, గ్రూప్ థర్డ్, మరొక గ్రూప్ 4 నోటిఫికేషన్, రాబోయే ఎస్ఐపిసి నోటిఫికేషన్ కూడా అందుబాటులో ఉండే అవకాశం ఉంది. విద్యార్థులు ముందుగా ముందస్తుగా వాళ్ళ నిర్ణయాన్ని తీసుకొని సంసిద్ధం అవడానికి తమ క్యారెక్టర్ని, బాడీ లాంగ్వేజ్ని ప్రిపేర్ చేసుకొని అకాడమీకి వచ్చినట్టయితే పూర్తి వివరాలు మీకు అకాడమీలో తెలుస్తాయి. ఈసారి అకాడమీలో ఒక కొత్త కోర్స్ ఏంటంటే రెసిడెన్షియల్ కోర్సు కూడా. ఇంతకుముందు డే స్కాలర్ మాత్రమే స్టార్ట్ చేసినాం, ఇప్పుడు రెసిడెన్షియల్ కోర్సు కూడా స్టార్ట్ చేస్తున్నాం. అంటే కంప్లీట్గా ఒక 1 ఇయర్ కోర్స్ అనమాట. దాన్ని రకరకాల ఉద్యోగాలు తీసుకొని కోర్స్ స్టార్ట్ చేయబోతుంది. దాని పూర్తి ఫీజు వివరాలకు కానీ, తర్వాత కోచింగ్ ఫీజు వివరాలకు కానీ, డే స్కాలర్ కానీ లేదా రెసిడెన్షియల్ కోచింగ్ కోసం కానీ మీరు అకాడమీలో సంప్రదించినట్టయితే పూర్తి వివరాలు తెలియజేస్తాం. అదేవిధంగా అకాడమీ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 9:30 నుండి ఈవినింగ్ 8 వరకు అకాడమీ టైమింగ్స్. 6 వరకు అందరూ అవైలబుల్ ఉంటారు. 6, 6, 6:30, 7 వరకు అవైలబుల్ ఉంటారు. సో ఇది అకాడమీ టైమింగ్స్ వచ్చి, అంటే మీరు 9:30 నుంచి 6 మధ్యలో అయితే అకాడమీలో అన్ని విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. పూర్తి లగేజ్తో దూర ప్రాంత విద్యార్థులు అంటే ఆదిలాబాద్, అదేవిధంగా నిజామాబాద్ విద్యార్థులు అయితే పూర్తిగా లగేజ్ తోటి రావచ్చు. ఎందుకంటే మనకి ఈసారి రెసిడెన్సీ కూడా ఉంది కాబట్టి మీరు ముందుగా రావచ్చు. పూర్తి వివరాలకై మనకు ఆఫీస్ నెంబర్లో సంప్రదించండి. 9852374374 నెంబర్లో మీరు సంప్రదించండి. సో న్యూ బ్యాచ్ అయితే రేపటి నుండి స్టార్ట్ అవుతా ఉంది. Group 2 and group third combined class. DSC కూడా ఈ వీక్లో స్టార్ట్ చేస్తాం. టెట్ కమ్ డిఎస్సి, అది సిలబస్ ఒకటి, అనౌన్స్మెంట్ ఒకటి వెయిటింగ్. సో దానికోసం కూడా మీకు న్యూస్ ఉంటుంది. అది కూడా కోచ్ అది చెప్పడానికి కూడా నేను ఆన్లైన్లోకి వస్తాను. సో అనౌన్స్ చేస్తాను. సో గ్రూప్ 2, గ్రూప్ థర్డ్ విద్యార్థులు అయితే ఇంకా టైం లేదు, మీ ప్రిపరేషన్ మళ్ళీ మొదలు పెట్టాల్సిందే. So thank you all. Shine Telangana IAS Academy, me Kareem Raju sir.